సార్, మీకు బాగా పేరు తెచ్చిన రంగం వ్యవసాయ రంగం. ఐఏఎస్ అధికారిగా మీరు రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో కూడా మీరు విధులు నిర్వహించారు. అనేక వేదికల ద్వారా వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పుల గురించి, రావాల్సినటువంటి మార్పుల గురించి కూడా మీరు ఎన్నోసార్లు సైద్ధాంతికంగా నిరూపించారు. అయితే వేళ టెక్నాలజీ పెరిగింది, రైతులు అప్పుడున్న రైతులు కాదు, వాళ్ళు సెల్ ఫోన్లు వాడుతున్నారు, అయినా కూడా ఆత్మహత్యలు ఆగటం లేదు. దీనిని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఒక దురభిప్రాయం అందరికీ కలిగింది ఏంటంటే రైతుల ఆత్మహత్యలు ఇది అప్పుల వల్లని.
సార్ సార్
అది మాత్రం అసలు కానే కాదండి. ఎందుకంటే అసలు అప్పు ఎందుకు చేస్తాడు రైతు? ఆడపిల్ల పెళ్లి చేయాల్సి వస్తుంది, లేకపోతే ఇంట్లో ఏదో ఇంకో అవసరం వస్తుంది, ఏదో భార్యకి జబ్బు చేస్తుంది. ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నాడు? ధర పలకపోవడం వల్ల. గిట్టుబాటు కనుక ధర కనుక తన పంటకి పలకగలిగితే వేరే ఏ అవసరం లేదు రైతుకి. ఆ పరిస్థితులు మనం కల్పించాలి. దానికి ఏంటంటే ముందర రీసెర్చ్, అది తర్వాత ఎక్స్టెన్షన్. ఆ రీసెర్చ్ పరిశోధనలో వచ్చిన రిజల్ట్స్ అతని దాకా చేరేటట్టు చూడాలి. తర్వాత అతనికి మార్కెట్కి దారిలో మనం అడ్డు లేకుండా ఉంటే చాలు. అది అలెగ్జాండరు ప్రపంచం అంతా జయించి వచ్చి డయోజెనీస్ అని గురు గురువు గురువు ఉండేవాడు అతనికి. అయ్యా నీకు ఏం గురు దక్షిణ ఇస్తానంటే ఎండకు అడ్డంగా ఉన్నావు కాస్త అడ్డు లే అన్నట్టు. అలాగే రైతుకి అతను వదిలేస్తే చాలు మనం. కానీ తర్వాత ఏంటి, ఏ మార్కెట్లో ఇప్పుడేంటి, ఒకప్పుడు ఒక సీజన్లో స్పెయిన్లో ఈ మిరప పంటకి అది హార్వెస్ట్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి గ్లవ్స్ ఉంటాయి, లేకపోతే చేతులు కాలుతాయి కదా కారణం.
అవును
అది ఆ గ్లవ్స్ మీద సబ్సిడీ విత్డ్రా చేసింది స్పానిష్ ప్రభుత్వం. ఆ విషయం కనుక మనకి ప్రకాశంలో కానీ వరంగల్లో తెలుసుంటే మన పత్తి బదులు అది పెంచేవారు ఆ సీజన్లో. ఆ మాట వీళ్ళకి ఎలా తెలుస్తుంది? ఈ రోజుల్లో అయితే మరి ఇంటర్నెట్ వచ్చింది, సెల్ ఫోన్లు వచ్చాయి, కానీ అప్పుడు లేవు కదా.
అవును
సో ఇటువంటి పని కేంద్రం చేయాలి. సో పరిశోధన, ఎక్స్టెన్షను, తర్వాత రైతుల పిల్లలు కూడా ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా అసలు తల్లిదండ్రులు చదువుకోకపోయినా వాళ్ళు యాక్సెస్ చేసి చెప్పచ్చు కదా. కనుక రైతుకి ఎక్కడ ఎటువంటి ధర పలుకుతుంది, తర్వాత అటువంటి పంట పెంచాలంటే మరి సరసమైన ధరలకి మంచి నాణ్యత కలగ ఎరువులు, విత్తనాలు, మందులు ఇవి ఇవి మనం కల్పించాలి. ఇవంతా ఎలా చేయొచ్చు అని ఒక నేను ఒక విధానం రూపొందించి ఒక సిఫారసు కూడా చేశాను. సిఫారసులు ఎన్నో చేస్తూ ఉంటాం, వాటిని చూసి వాటి మీద చర్య తీసుకునే అవకాశం ఇంకా మన నాయకులకి రాలేదు. నేను ఇప్పటికీ మరి వెయిట్ చేస్తాను అంతే.
సార్ సార్ పంతొమ్మిది వందల ఎనభై ఆ ప్రాంతంలో మీరు కృష్ణా జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో ఈనాడు దినపత్రికలో మీ గురించి ఒక వ్యతిరేక వార్తా కథనం వచ్చింది. ఏంటి ఆ కథనం, ఏం జరిగింది?
ఓ రోజు పొద్దున్నే లేచి పేపర్ చూడగానే బస్సు రూట్ల ప్రైవేటీకరణ చేయకుండా కలెక్టర్ మీద ఒత్తిడి అనేదో పెద్ద హెడ్లైన్స్ వచ్చిందండి.
హెడ్లైన్స్.
అసలు అటువంటి ప్రోగ్రామ్ ఉందని నాకు తెలియదు. అది నాకు నేను చేయాలని నా నేను స్వయంగా చేయాలని నాకు తెలియదు. ఆర్టీఏకి chairman collector, road transport authority అని ఉంటుంది.
అవును అవును
అది చేయాల్సింది ఉందని నేను చేయలేకపోయానని దాని అసలు నా మీద ఒత్తిడి వచ్చిన అసలు ప్రశ్నే లేదు. ఇది ఏమిట్రా అని కనుక్కుంటే తెలిసింది, యుగంధర్ గారు ఆ రోజుల్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద బస్సు ఆపరేటర్లు ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి తీయించేసి జాతీయం చేసి మనది అయినప్పుడు అది ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ యూత్కి ఇవ్వాలని ఒక్కొక్క బస్సుకి నలుగురు ఏదో ఎనిమిది మందికి మొత్తానికి ఎంప్లాయ్మెంట్ వచ్చి ముగ్గురు డ్రైవర్లు, నలుగురు కండక్టర్లు, ఒక క్లీనర్ ఏదో ఉండేది లెక్క. బస్సుకి ఎనిమిది ప్రకారం బ్రహ్మాండమైన హైదరాబాద్లో సెట్విన్ అని చెప్పి పెట్టారు.
అవును, సెట్విన్.
అటువంటిదే విజయవాడలో ఒకటి. అటువంటిది ఒకటి ఉందని అది జరగలేదని ఆవేళ తెలిసింది. అదేంటి కానీ మనకి మనకి కాస్త యంగ్ బ్లడ్ కదా, కాస్త యువ రక్తం, అది ఎక్సైట్ అయిపోయాను, కోపం వచ్చింది.
అవును
సో చూస్తే ఇలా ఉంది పరిస్థితి. కేవీ రావు అని సబ్ కలెక్టర్ ఉండేది విజయవాడలో, కరెక్ట్.
అవును, కందుల విశ్వేశ్వరరావు గారు.
అతను నాకు చాలా శిష్యుడు, రకరకాల ఉద్యోగాలు కలిసి చేశాం. అతన్ని పిలిచి, అబ్బాయి నేను వెంటనే ఈ రూట్లు వాళ్ళకి పర్మిట్లు ఇవ్వబోతున్నాను, నువ్వు రెడీ అవ్వని చెప్పి చెప్పేసి డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, నేను ఒక నాన్ అఫీషియల్ మెంబరు, మీటింగ్ కూడా అక్కర్లేదు, సర్క్యులేషన్లో ప్రపోజల్స్ తెప్పించి వాటిని తీసేసుకుని ఇచ్చేయమన్నాను. వెంటనే జరిగిపోయింది. సరే కేవీ రావు జై అని చెప్పి విజయవాడలో అంతా అతని చేతిలో వచ్చిన బెత్తల్లా పట్టుకుని ఆ బస్సుల్లో కుర్రాళ్ళు ఎక్కించుకుని అంతా అయింది. మంచి హడావుడి జరిగిపోయింది. తప్పేం జరిగిందంటే ఇప్పుడు కనుక ఈ వయసులో వచ్చేసింటే కొంచెం టైమింగ్ చూసుకునేవాడిని.
అవును
పార్లమెంట్ ఎలక్షన్కి అప్పటికి మూడు వారాలు ఉంది.
అవును
అది మరి నేను పూర్తిగా మర్చిపోయి, జ్ఞాపకం ఉన్నా లెక్క చేసేవాడిని కాదేమో, అప్పటి ఆవేశం అటువంటిది, నా మీద అంత మాట అంటారా అని. సరే అయిపోయింది. ఓ పది రోజుల తర్వాత చెన్నారెడ్డి గారు వైజాగ్ వెళ్తుండగా, అసలు విజయవాడలో ఆగాల్సిన అవసరం లేదు, తిన్నగా డైరెక్ట్ ఫ్లైటే, ఎందుకో అది టెక్నికల్ ప్రాబ్లం ఏదో గన్నవరంలో ఆగింది. చెన్నారెడ్డి గారి సంగతి మీకు తెలియదే ఉంది, చాలా ఎవరిని లెక్క చేసేవాడు కాదు, పెద్ద పెద్ద వాళ్ళే.
సార్.
సరే ఆయనేమో, కానీ నేనంటే కొంచెం మా ఇద్దరికి ఆయనంటే నాకు గౌరవం ఉండేది, నేనంటే ఆయనకి ఎఫెక్షన్ ఉండేది. అది ఎయిర్పోర్ట్లో నేను ఆయన కూర్చుని ఉన్నాం, టీ తాగుతున్నాం. తర్వాత అయిపోయింది, ఎయిర్ క్రాఫ్ట్ బయట వెళ్తూ, ఏ మోహన్ కులాసాగా ఉన్నావు, బాగానే ఉందా అంటే చాలా బాగుంది సార్, అది ఎంజాయ్ చేస్తున్నాను. అప్పటికి పది నెలలు అయింది నేను వచ్చి. లేదు నీకు ఇంతకంటే కొంచెం ఇంటలెక్చువల్ ఉద్యోగాలు ఇంట్రెస్ట్ ఉందని చెప్పి నేను ఏదో విన్నాను. అయ్యా నేను అటువంటి ఎవరితో అనలేదు, ఇది బాగా జరుగుతుందండి, కొన్ని ఐడియాలు ఉన్నాయి, ఇప్పుడిప్పుడే కొంచెం అవి రూపొందించుకుంటున్నాను, I'm happy sir. లేదు ఫిషరీస్ కార్పొరేషన్కి వెళ్ళాలని చెప్పి నీకు ఉందని ఏదో సంజీవరావు చెప్పాడు. సంజీవరావు గారు అని ఎంపీ ఉండేవాడు,
అవును, సార్ మల్లిపూడి శ్రీరామ్ సంజీవరావు గారు మన పల్లంరాజు గారి ఫాదరు
పళ్ళం రాజు గారి కొడుకు, పళ్ళం రాజు గారి ఫాదరు కూడాను.
ఫాదరు
ఆయన ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్. ఎప్పుడో వెళ్ళి ఆయన అడిగాడు చెన్నారెడ్డిని, మేము మీరు ఇస్తే మోహన్ కందాని వేస్తున్నారు, అది నాకు తెలియదు. ఫార్చునేట్లీ ఈయన చెన్నారెడ్డి గారు వచ్చేమో చీఫ్ సెక్రటరీ ఫోన్ చేసి నాకు చెప్పాడు, ఏమయ్యా ఏదైనా ప్రస్తావన వస్తుందేమో నువ్వు అడిగావని మాత్రం ఆయనకి చెప్పకంటే, నేను అసలు అడగనే లేదు సార్ చెప్తానని చెప్పి నేను చెప్పాను కూడా. అప్పుడు చెన్నారెడ్డి గారితో అన్నాను, నేనేం అటువంటి అనలేదు, నాకు వెళ్ళాలని లేదు, ఆయనతో అన్నది లేదు. కాదు వేస్తే వెళ్తావా అన్నారు. అంత మాట ఏంటి సార్, మీరు ముఖ్యమంత్రి, మీరు ఎక్కడ వేస్తే అక్కడికి వెళ్ళడమే కాదు సంతోషంగా వెళ్తానని చెప్పాను. నాలుగు రోజుల్లో ట్రాన్స్ఫర్ అయిపోయింది.
అయిపోయారు. సార్ మీరు కర్నూలులో ఉన్నప్పుడు నెలల తరబడి సినిమా హాళ్ళను మూయించేశారు సార్. సాటి వాళ్ళ కానీ మీ మీద వచ్చింది ఆరోపణ.
మూసింది వాళ్ళు, నేను నేను తీసుకున్న చర్య కారణం అవ్వచ్చు, మూయమని నేను చెప్పలేదు. ఒక్క ఒక్క సినిమా హాల్ నేను మూసాను. అది జరిగింది ఏంటంటే ఆ రోజుల్లో ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్కి జ బెస్ట్ జడ్జ్మెంట్ అసెస్మెంట్ అంటూ లేదండి.
ఏం జరిగింది అసలు? సార్
అంటే ఏంటి, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్లో మీరు ఈ సంవత్సరం ట్యాక్స్ కట్టాలి, కట్టలేదు, నాలుగేళ్ల లోపల ఎప్పుడైనా నేను మీకు నోటీస్ ఇచ్చి ఆ ట్యాక్స్ రాబట్టుకోవచ్చు, ఈ సంవత్సరంతో అయిపోతుంది దాని గడువు. ఎంటర్టైన్మెంట్లో షో అయిపోయింది అనుకోండి, వాడు టికెట్లని సీల్ చేసి మూసే అనుకోండి, ఫినిష్డ్. ఆ షోలో పోయిన ట్యాక్స్ మళ్ళీ అప్పటి పరిస్థితి అది. నేను ఊరికే నాకు అనుమానం వచ్చింది, ఏ ఆఫీసర్ ఏ ఊరికి టూర్ టూర్కి వెళ్ళినా అబ్బాయి ఒకసారి ఆ ఊళ్ళో ఉన్న సినిమా హాల్కి వెళ్ళి అసలు పరిస్థితి ఏంటి, ఎంతమంది ఆడియన్స్ ఉన్నారు, అది ఎన్ని కార్బన్స్ అని ఉండేవి ఆ రోజుల్లో ఈ ప్రొజెక్టర్స్కి, తర్వాత ఎలక్ట్రిసిటీ సబ్ ఎంత ఉండి ఉంటుంది, తర్వాత సైజ్ ఎంత, అతను దానికి మున్సిపాలిటీ ట్యాక్స్ ఎంత ఉండి ఉంటుంది, దానికి ఖరీదు ఎంత, దీన్ని బట్టి అతని ఎంత ఆదాయం వస్తే కిట్టుతుంది. ఎవరు మరి చారిటీ కోసం సినిమా గుడో మరి ఏదో కాదు కదండి, కనుక మఠమో లేకపోతే కళ్యాణ మంటపమో కాదు కనుక అంటే అలా అందరూ సేకరించిన ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసి దాన్ని అనలైజ్ చేసి చూస్తే ప్రతివాడు నష్టంలోనే నడుపుతున్నట్టు వచ్చిందండి.
కాదు కదా.
మరి అందరూ నష్టానికి నడుపుతారా? ఇదేంటంటే ఇప్పుడు గుంటకల్లో అందరు డిస్ట్రిబ్యూటర్లు ఉండేవారు,
అవును, గుంతకల్లు కేంద్రం అప్పుడు డిస్ట్రిబ్యూటర్
పదిహేడు మంది డిస్ట్రిబ్యూటర్ల దుకాణాలు ఉండేవి. అన్నీ రైడ్ చేసాం ఒకరోజు రాత్రి. చేస్తే పూర్తిగా డబుల్ అకౌంటింగ్ అనమాట. అంటే డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చే అకౌంట్స్ ఒకటి, ఆ సినిమా ఆపరేటరు డిపార్ట్మెంట్కి ఇచ్చే ఒకటి. పూర్తిగా అది చూస్తే కొన్ని లక్షలు, ముప్పై ఐదు లక్షలు ఎంతో ఆ నూట యాభై థియేటర్లు. అంటే ఏంటి, వీళ్ళేదో ఊరికే ప్రజల శ్రేయస్సు కోసం సినిమాలు నడుపుతున్నట్టు కనిపించింది అనమాట. నష్టం కూడా భరించి, అంటే దాతల్లాగా అనమాట.
భరించి
ఇది కాదు కదా అని చెప్పి అది ఎగ్జాక్ట్లీ.
వినోదదాతలు.
donating entertainment. ఇది కాదని చెప్పి నాకు అధికారం లేదు, చట్టం లేదు, నోటీసులు ఇచ్చేసాను అందరికీ, నువ్వు ఇంత కట్టాలి, నువ్వు ఇంత కట్టాలి నా లెక్క ప్రకారం అని. Naturally they went to government saying ఇది ఎక్కడే ఇదండి, అసలు చట్టం లేదు, చట్ట ప్రకారం షో అయిపోతే అయిపోయింది, ట్యాక్స్ కట్టే మాకు ఇది లేదు, లయబిలిటీ, కనుక ఇవన్నీ క్యాన్సిల్ చేయండి వెళ్తే అప్పుడు కృష్ణస్వామి గారని first member board of revenue, ఆయన ఎంక్వైరీకి పంపించారు. ఆయన వచ్చి మా ఆ రోజుల్లో మరి అధికారులు అలా ఉండేవారు, మా సీనియర్స్, మాకు అటువంటి ప్రొటెక్షన్ ఉండేది. వెంకటరావు గారు ముఖ్యమంత్రి, ఆయన అసలే పట్టించుకునేవాడు కాదు.
అప్పుడు
కానీ జరిగింది చెప్తాను. సో అందరినీ పిలిచి మాట్లాడాడు ఆయన. ఆయన సింపుల్గా వాళ్ళకి చెప్పింది అంటే, బాబు మీరు ఆసుపత్రులు నడప నడపట్లేదు, పాఠశాలలు నడపట్లేదు, మీ వల్ల చదువు కానీ చికిత్సలు కానీ పొందే సౌకర్యం ప్రజలకు జరగట్లేదు, వినోదం కదా మానేయండి. మీరు మానేస్తే వాళ్ళ ఇంట్లో ఆ రోజుల్లో టీవీ కూడా ఉండేది కాదు, ఇంట్లో ఏదో పాటలు పాటలు ఏదో డ్రామాలు చూస్తారు, అంతే కదా ప్రజలకు పోయేది.
అవును, రేడియో వింటారు మా అయితే.
There no public interest involved in this, మీరు ఏం కావాలి సార్ చేసుకోండి అన్నాడు, వెళ్ళిపోయాడు ఆయన. వాళ్ళు ఏదో అప్పుడు ఇంకా సరే వాళ్ళు ఏదో వెళ్ళారు, కోర్టుకు వెళ్ళారు. మొత్తానికి దానివల్ల జరిగిన మంచి ఏంటంటే స్లాబ్ సిస్టమ్ వచ్చింది చివరికి.
అవును.
ఎందుకంటే ఇలా కాదని చెప్పి స్లాబ్ సిస్టమ్ పెట్టారు. పోయిన ట్యాక్స్ రాబట్టుకునే ఒక ప్రొవిజన్ కూడా చట్టంలో పెట్టారు.
Subscribe Subscribe Subscribe
Subscribe. Subscribe.
Subscribe
R T V.
R T V Telugu.
R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.